Nellore జిల్లా ఉదయగిరి మండలం నేలటూరు పంచాయతీ సర్వరాబాద్ గ్రామంలో గొల్లపల్లి తిరుపతయ్య అనే రైతు పొలం దగ్గర విద్యుత్ స్తంభం పూర్తిగా విరిగిపోయి 11 kV విద్యుత్ వైర్లకు వేలాడుతూ ఉంది. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఉదయగిరి నుంచి గ్రామంలోకి విద్యుత్ సరఫరా చేసే ప్రధాన విద్యుత్ లైన్ గత కొన్ని నెలలుగా ఈ స్తంభం పూర్తిగా ఇరిగిపోయి పైన ఉన్న కరెంటు తీగల ఆధారంతో ఉందని తెలిపారు. పలుమార్లు లైన్మెన్ ప్రసాద్కు విషయం తెలియపరిచినప్పటికీ ఫలితం లేదని ఉన్నతాధికారులు స్పందించి ప్రమాదాలు జరగకముందే విద్యుత్ స్తంభాన్ని మార్చాలని కోరారు.
నా పేరు తిరుపతయ్య, మా సరవరాబాదు. మా తోట ఇదే మెయిన్ లైను 11 కేబుల్ స్తంభం ఇరిగి పడిపోతుంది. ఈ దారిని రాను పోను భయం వేస్తుంది. అందుకాబట్టి అధికారులు ఈ స్తంభం వేరేది కొత్తది వేయాలని కోరుతున్నాను.
నా పేరు ఏసురత్నం, సర్వరాబాద్ ఎస్సీ కాలనీ. మన చేను పక్క స్తంభం 11 KB స్తంభం పెద్ద లైన్ ఒరిగి పడిపోయే మూమెంట్లో ఉంది. ప్రసాద్ అన్నకి ఎన్నిసార్లు, లైన్ మ్యాన్కి ప్రసాద్ అన్నకి ఎన్నిసార్లు చెప్పినా మీరు 3000 ఇవ్వండి, మేము 3000 ఇచ్చి దాన్ని ఏదో ఒక ఏర్పాటు చేద్దాము. అధికారులకి ఎన్నిసార్లు విన్నయించుకున్నా కానీ ఇదే విధంగా చెప్తున్నారు. ఇంకా ప్రసాద్ అన్న వచ్చేసి అలాగే ఉండిపోయిండు. ఈ స్తంభం ఇరిగిపోతే పెద్ద ప్రమాదం జరిగే అవకాశాలే ఉన్నాయి. కావున పై అధికారులు స్పందించి కొత్త స్తంభం వేయాల్సిందిగా కోరుచున్నాం.